అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం, రాబోయే మహాశివరాత్రి పర్వదినమున వేదనగరి అరుణాచలంలో ఒక అద్భుతమైన శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తున్నారన్నమాట. దాదాపు 13 అడుగుల పరిమాణం గల నర్మదా బాణలింగాన్ని, బాణవట్టాన్ని అక్కడ ప్రతిష్ఠ చేస్తున్నారన్నమాట. అదే ఈ నర్మదా బాణలింగం. నర్మదా బాణలింగం అంటే ఇలాగ ఉంటుందన్నమాట. సేమ్ ఇటువంటి శివలింగమే, ఇటువంటి మోడల్ కలిగిన పానవట్టమే అక్కడ ప్రతిష్ఠ చేస్తున్నారు. పానవట్టం పరిమాణం 4 అడుగులు, అలాగే శివలింగ పరిమాణం 9 అడుగులు, మొత్తం 13 అడుగుల పరిమాణంలో ఒక అద్భుతమైన ఒక శివశక్తిని, అర్ధనారీశ్వర తత్వాన్ని అక్కడ ప్రతిష్టాపన చేయబోతున్నారు అనమాట. ముఖ్యంగా అక్కడ బాణలింగాన్ని ఎందుకు ప్రతిష్ఠ చేస్తున్నారు, బాణలింగంని ఎందుకు, అసలు ఈ కలియుగంలో బాణలింగాన్ని పూజిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే ఆ బాణలింగాన్ని మనం పూజించడం ద్వారా, లేకుంటే ఈ కార్యక్రమం ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొన్నవారు ఏదైతే దాతలు ఉన్నారో, ఏదైతే వాళ్ళ శక్తిని బట్టి ఈ శివలింగ ప్రతిష్టాపన కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించుంటారు, ఎటువంటి ఫలితం కలుగుతుందో ఈ వీడియో రూపంలో మనం తెలుసుకుందాం అనమాట. పూజితే నర్మదాలింగే సర్వలింగార్చన ఫలం ఏ గృహే బాణలింగస్య శివక్షేత్రం హితం స్మృతం అంట. అనగా నర్మదా బాణలింగ విశిష్టత ఏమిటయ్యా అంటే, మిగతా శివలింగాలకు ప్రతిష్ఠ ప్రోక్షణ అవసరం, కానీ ఈ శివలింగానికి ఇటువంటివన్నీ అవసరం లేదన్నమాట. అంటే ఆవాహన ప్రతిష్ఠ నియమాలు అవసరం లేని ఏకైక శివలింగం ఏదైనా ఉంది అంటే ఒక బాణలింగమే. అంటే మీ గృహానికి స్వామివారిని తీసుకొని వచ్చుకొని అలాగా మీ చేత్తో జలాభిషేకం చేస్తే స్వామివారికి ప్రతిష్ఠ చేసినట్టే. మీ చేత్తో మీరు ప్రతిష్ఠ చేసుకోగల ఏకైక శివలింగం ఏదైనా ఉంది అంటే ఒక నర్మదా బాణ శివలింగం మాత్రమే. ఇది నేను చెప్తున్నది కాదండి, సాక్షాత్ పరమేశ్వరుని వచనం అన్నమాట. ఇంకొకటి, ఏ గృహంలో అయితే శివలింగం బాణలింగం నర్మదా బాణలింగాన్ని నిత్యం అభిషేకం అర్చన చేస్తూ ఉంటారో ఆ గృహాన్ని శివక్షేత్రంగా పరిగణించబడుతుందన్నమాట. అంటే ఈ నర్మదా బాణ శివలింగాన్ని నిత్యం అర్చనా కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలు ఎవరైతే నిర్వహిస్తూ ఉంటారో మానవుడు వాళ్ళ గృహాలని శివక్షేత్రంగా పరిగణించబడ్డారు. శివక్షేత్రం అంటే ఎంత గొప్పది, ఎంత శక్తివంతమైనది. ఆ శివక్షేత్రంలో మీరుండడం ఎంత గొప్ప విషయం అనేసి ఒకసారి ఆలోచించుకోండి. అలాగే కలియుగంలో పూజించదగిన అద్భుతమైన శివలింగం. అలాగే ఎక్కడైతే ఎవరైతే ఈ శివలింగానికి ప్రాణప్రతిష్ఠ నర్మదా బాణ శివలింగానికి ప్రాణప్రతిష్ఠ చేస్తారో వాళ్ళు అశ్వమేధ యాగంతో చేసిన సమానం అన్నమాట. అశ్వమేధ యాగం ఎవరు చేశారండి? సాక్షాత్ శ్రీరామచంద్రుల వారు మాత్రమే చేయగలిగారు. అర్థమైందా? అటువంటి అశ్వమేధ యాగ ఫలాన్ని లభించే ఏకైక శివలింగం ప్రతిష్ఠ చేసిన మాత్రమున లభించే ఏకైక శివలింగం ఈ నర్మదా బాణ శివలింగం మాత్రమే. ఇంకొకటి, ఏ గృహంలో అయితే నిత్యం అభిషేకం అర్చన చేస్తూ ఉంటారో ఈ బాణలింగాన్ని, ఎటువంటి గ్రహ బాధలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు, ఎటువంటి అనారోగ్య సమస్యలు మీకు దరిచేరవు అని శాస్త్రవచనం. అంటే శివుడే సాక్షాత్ చెప్పారనమాట ఈ బాణలింగం యొక్క విశిష్టత. నర్మదా నదీ తీరంలో దొరికే శివలింగం ఈ శాలిగ్రామాన్ని పూజిస్తే కలిగే లాభాలు ఏంటి అని చెప్పేసి పరమేశ్వరుడే చెప్పారనమాట. అటువంటి గొప్ప శివలింగాన్ని అరుణాచల క్షేత్రంలో శివశక్తి సమేతంగా ప్రతిష్ఠ చేస్తున్నారనమాట. శివశక్తి సమేతంగా అంటే ఈ 9 అడుగుల బాణ శివలింగాన్ని ఈ ఇటువైపు తలభాగం వైపు పైనంతా ఎవరైతే ఈ శివలింగాన్ని అభిషేకిస్తారో ఏకకాలంలో శ్రీచక్రానికి, బ్రహ్మసూత్ర శివలింగానికి ఏకకాలంలో అభిషేకం చేసిన ఫలితం దక్కుతుంది. అంటే శ్రీచక్రంతో కూడుకున్న బ్రహ్మసూత్ర శివలింగం, ఒక్క బ్రహ్మసూత్ర శివలింగానికి అభిషేకం చేస్తే కోటి శివలింగార్చన, అంటే కోటి శివలింగాలకు ఏకకాలంలో అభిషేకం చేసిన ఫలితం ఒక బ్రహ్మసూత్ర శివలింగాన్ని చేస్తే వస్తుందని చెప్పేసి మనకు పురాణాలు చెప్తూ ఉంటాయన్నమాట. అందుకని ఈ శివలింగం ఒక ప్రత్యేకమైన శక్తిని సంపాదించుకుందనమాట. ఆ కలయికే శివుడు శక్తి. శివుడు శక్తి అంటే పైన శ్రీచక్ర రూపంలో అమ్మవారు, కింద బ్రహ్మసూత్ర రూపంలో లింగ భాగంలో అయ్యవారు, ఇలాగా మనకు దర్శనమిస్తున్న అద్భుతమైన శివలింగం అన్నమాట. పై భాగం అంతా శక్తి భాగం అంతా సగుణం, కింది భాగం శివుడు నిర్గుణం. సగుణ నిర్గుణ రూపాలను కలయిక చేస్తూ ఈ శివలింగాన్ని శివశక్తి స్వరూపంగాను, అలాగే అద్భుతమైన అర్ధనారీశ్వర తత్వ శివలింగాను ఈ శివలింగాన్ని మనం పరిగణించవచ్చు అన్నమాట. ఈ అద్భుతమైన శివలింగ ప్రతిష్ట అరుణాచల క్షేత్రంలో జరుగుతోంది కనుక ఎవరైతే ఇదివరకు చెప్పాను కదండి, ఎవరైతే ఈ శివలింగానికి అభిషేకిస్తారో, ఎవరైతే ఈ శివలింగాన్ని ప్రతిష్ట కార్యక్రమానికి ఇన్వాల్వ్ అయి ఉన్నారో, అంటే ఈ శివలింగ తయారీకి కానీ అందులో పాల్గొంటున్న కార్యక్రమంలో దాతలు ఎవరైతే ఉన్నారో, వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా శివ సాన్నిధ్యం చేరుతారన్న దానిలో ఏమాత్రం సందేహం లేదండి. ఒక అద్భుతమైన శివలింగం. ఇప్పుడు బాణలింగం యొక్క వివరణ తెలుసుకున్నాం, బాణలింగం యొక్క విశిష్టత, బాణలింగం యొక్క అభిషేకము, బాణలింగం ప్రతిష్ఠ చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి అన్నీ ఈ వీడియోలో మీకు అర్థమైనాయని అనుకుంటున్నాను అనమాట. ఇంత గొప్ప అవకాశం విద్యాసాగర్ స్వామి వారు ఏమాత్రం ఈ క్రెడిట్ అంతా ఎవరిది కాదండి, కేవలం ఆయనదే. గురువులు నిర్దేశించిన దారిలో మనం వెళ్ళాల్సిన పరిస్థితి మనకు ఎంతైనా ఉందన్నమాట. ఆయన ఆలోచించిన ఆయన సంకల్పం చూడండి ఎంత గొప్పగా ఆయన ఒక శివలింగాన్ని ప్రతిష్టాపన చేయాలి, అందులోనూ ఒక నర్మదా బాణ శివలింగాన్ని ప్రతిష్ఠ చేయాలని చెప్పేసి, అందులోనూ ఆ శక్తి శివశక్తి కలయిక ఉండాలని చెప్పేసి గొప్పగా ఆలోచించి విద్యాసాగర్ గారు ఈ నిర్ణయం తీసుకున్నారనమాట. ఇందులో ఒక రేణువంత, ఒక చిన్న రేణువంత కార్యక్రమంలో నేను కూడా భాగస్వామ్యమయ్యి ఈ శివలింగ నమూనాను తయారు చేసే భాగ్యము నాకు విద్యాసాగర్ గారు కల్పించారు. చాలా చాలా కృతజ్ఞతలు స్వామి తమరికి. ఈ గొప్ప శివలింగం ప్రతిష్టాపన అరుణాచల క్షేత్రంలో జరుగుతోంది. ఒక శివశక్తి సహితంగా అక్కడ ప్రతిష్టాపన కాబోతుందన్నమాట. ఇటువంటి లింగం నాకు తెలిసి ఎక్కడ ఉండదు. గొప్ప అంటే ఎక్కడ ఉండదు అంటే ఇదేదో మనం కొత్తగా తయారు చేసింది కాదండి. వేదంలో ఏది శాస్త్ర ప్రమాణంగా ఉందో దాన్ని మాత్రమే మనం పరిగణలోకి తీసుకుని చేసామన్నమాట. అంటే వారణాసి క్షేత్రంలో గొప్ప గొప్ప పాత శివాలయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఈ మహాకామేశ్వరి కామేశ్వరి సహితంగా అంటే శివలింగం మీద శ్రీచక్రం ఉంటుంది. అలాగే ఇలాగా ఈ ఆకృతిలో ఉన్న శివలింగాలు వారణాసి క్షేత్రంలో, హరిద్వార క్షేత్రంలో, ఋషికేశ క్షేత్రంలో, ఉజ్జయిని క్షేత్రంలో, వివిధ శివక్షేత్రాల్లో ఖచ్చితంగా దర్శనమిస్తాయన్నమాట. ఇది మనం ఏదో కొత్తగా ఆపాదించి తయారు చేసిన శివలింగం ఏం కాదు. ఇది శాస్త్రం ఏది చెప్పితే దాన్ని మనం పరిగణలోకి తీసి మనం తయారు చేయడం జరిగిందనమాట. ఒక అద్భుతమైన శివలింగము, ఒక అద్భుతమైన శక్తి కలిగిన శివలింగాన్ని అక్కడ ప్రతిష్ఠ చేస్తున్నారు. ఇందులో కార్యక్రమంలో ఎవరైతే పాల్గొంటున్నారో, ఎవరైతే ఇందులో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొంటున్నారో ప్రతి ఒక్కరు కూడా ధన్యులండి. మీరంతా కూడా అశ్వమేధ యాగం చేస్తున్న వారే. ఇప్పుడు ఈ ప్రతిష్ఠ పూర్తి కార్యక్రమం అయిపోతే అశ్వమేధ యాగ ఫలితం మీ అందరిపైన కూడా ఉంటుందన్నమాట. ఇది ఈ శివలింగం యొక్క వివరణ. నమస్కారం.